నమస్తే అండి, నా పేరు వెంకన్న తోటకూర, మాది mangalagiri నియోజకవర్గం. ఇవాళ వైసీపీ ప్రభుత్వం పోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లోకేష్ బాబు గెలవాలని కోరుకుంటున్నాం. మెయిన్ ఉద్దేశం ఒకటేనండి, ఈ ప్రాంతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చినాక రాజధాని హోదా కోల్పోయాము, రోడ్లు అనేది అధ్వానంగా మారిపోయినాయి. మాలాంటి వాళ్ళ ఆటో కార్మికులకి చాలా అవస్థలు పడుతున్నాం. కారణం ఏంటి, ట్రాన్స్పోర్టింగ్ చాలా ఇబ్బంది అవుతుంది. కొద్దిగా ఏదైనా టన్నేజ్ చేసుకెళ్తే ఆ రోడ్లు పూర్తిగా దెబ్బతినిపోయినాయి. కనీసం మరమ్మతులు కూడా చేసుకునే దుస్థితిలో ఉన్నారు. సీఎం ఇంటి పక్కన కూడా రోడ్లు సరిగా లేవు. ఇదే దౌర్భాగ్య పరిస్థితి. ఖచ్చితంగా మారాలి, మార్పు రావాలి, లోకేష్ బాబుకు ఓటేయాలి. నేనైతే మా యూనియన్ల తరపున అందరి తరపున దగ్గరుండి, యూనియన్ల దగ్గరుండి నేను లోకేష్ బాబు ఓటేపిస్తాను. మన మన mangalagiri బాగుపడాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దాసర్ సునీల్. నేను ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో వర్క్ చేస్తున్నాను, సెల్ఫ్ ఎంప్లాయ్గా. గత వారం రోజుల క్రితం నా చేతికి కొంచెం ఇన్ఫెక్షన్ అయితే నేను ఆపరేషన్ చేయించాను. ఈ జగన్మోహన్ రెడ్డి రోడ్ల వల్ల ఆ ఇన్ఫెక్షన్తో ఆపరేషన్ చేసిన కుట్లు ఆ రోడ్డు మీద పడిపోవడం వల్ల కుట్లు మొత్తం ఊడిపోయినాయి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రోడ్లు అనేవి గుంతలమయంగా తయారైనాయి. ఈ గుంతలమయం రోడ్లు పోవాలంటే అభివృద్ధికి ఓటేయాలి. అభివృద్ధి చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ మంగళగిరిలో శ్రీ nara lokesh గారు, లోకేష్ గారే. లోకేష్ గారికి నాతో పాటు నా బాధ్యతలు ఎవరైతే ఉన్నారో ఒక యాభై మందితో నేను ఓటేపిస్తానని ఛాలెంజ్ చేస్తున్నాను. అలాగే ఈ అభివృద్ధికి తోడ్పడుతున్న nara lokesh గారికి మా ఓటు అని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నాను.
నా పేరు వాకా మాధవరావు. mangalagiri నియోజకవర్గంలో mangalagiri టౌన్లో ఉంటున్నాము. నేను ఒక టాపీ మేస్త్రిని. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు చాలా ఇబ్బంది పడిన దాఖలాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో మరి బాగా నష్టం ఎవరు జరిగిందంటే భవన నిర్మాణ కార్మికులకు జరిగింది. కాబట్టి ఈ రేపు జరగబోయే ఎన్నికల్లో nara lokesh గారికి నేను ఓటేస్తాను. నాతో పాటు మా వర్కర్లను ఎంతమంది సరే ఒక వెయ్యి మంది దాకా వేపిస్తానని చెప్పి నేను ప్రతిజ్ఞ చేస్తాను.
మధుబాబు అండి, నేను కార్పెంటర్ వర్క్ చేస్తాను. ఇసుక ఆపేయటం వల్ల భవన నిర్మాణ కార్మికులందరూ దెబ్బతిన్నారు. మాకు ఈ నాలుగు సంవత్సరాల నుంచి అసలు పనులే లేవు. అసలు ఎట్లా ఉందంటే తినడానికి కూడా గడవని స్థితిలోకి వెళ్ళిపోయాం మేము. ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కొద్దిగా ఊపందుకుంది. అట్లాగే nara lokesh గారు ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలిపిస్తామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసు. mangalagiri నియోజకవర్గంలో నేను చికెన్ కొట్టులో పనిచేస్తున్నాను అండి. నాలుగు సంవత్సరాల నుంచి వ్యాపారాలు లేక మరీ దారుణంగా ఉన్నాయండి. నెక్స్ట్ అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చి nara lokesh గారికి ఓటు వేసి చేద్దామని నా నా వంతు సహకరించి నాతో పాటు ఒక పది మందిని nara lokesh గారికి ఓటు వేయించి గెలిపిద్దామని అనుకుంటున్నాను.
నా పేరు లక్ష్మణరావు అన్న.
నాది mangalagiri కాన్స్టిట్యున్సీ. నేను గోల్డ్ వర్క్ చేస్తుంటాను. నా గోల్డ్ వర్క్ అనేది ఇదివరకు బాగానే ఉండేది. ఈ ప్రభుత్వం వచ్చాక పేదల దగ్గర డబ్బులు లేకపోవడం, అదే కాక బంగారం కొనడానికి ఎవరు అంటే కొంచెం ఉండాలి కదా వాళ్ళ దగ్గర డబ్బులు. మొత్తం డబ్బులు మొత్తం తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాయి కానీ పేదల దగ్గర ఎవరి దగ్గర లేవు. అందుమూలంగా మాకు మా పని కుంటుపడింది బాగా. అదే కాక మన లోకేష్ బాబు గారు వచ్చి కార్పొరేషన్ చేస్తాను అని హామీ ఇచ్చారు మాకు. ఒకసారి ఒకటి రెండు సార్లు వెళ్ళి మాట్లాడాము కూడా. స్వర్ణకారులు సంఘం అన్న పెద్దలు అందరూ వెళ్ళి మాట్లాడితే మాకు భరోసా ఇచ్చారు. అందుకని మా స్వర్ణకారులు అందరూ బాబు లోకేష్ సార్ లోకేష్ సార్కి ఓటేసి, మేమే కాదు మాతో పాటు ఒక్కొక్కరు పది మంది చేత ఓటేపించి తప్పకుండా లోకేష్ బాబు గారిని గెలిపించి మా భారీ మెజారిటీ గెలిపించి గెలిపించుకుంటాం.
నా పేరు పడవల మహేష్ అండి. నేను mangalagiri నియోజకవర్గంలో ఉంటాను. mangalagiri టౌన్లోనే ఉంటాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేశారు. ఇవాళ యువతంతా కూడా ఉద్యోగాలు లేక చదువులు పూర్తి చేసుకొని కూలి పనులు చేసుకునే పరిస్థితి ఉంది. nara lokesh గారు ఏదైతే పాదయాత్రలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి యువత అందరికి కూడా ఒక భరోసా కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఈసారి మా ఓటు nara lokesh గారికి నేను వేసింది కాకుండా యువత అందరితో కూడా ఐదు వందల నుంచి వెయ్యి ఓట్లు ప్రభావితం చేసి nara lokesh గారిని భారీ మెజార్టీతో గెలిపించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాం. ఇదే నా ప్రతిజ్ఞ.
నా పేరు అన్యం కుసుమ, నాది mangalagiri కాన్స్టిట్యున్సీ. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నష్టపోయింది మహిళలే ముఖ్యంగా. ఎందుకంటే ఈ జగన్మోహన్ పరి రెడ్డి పరిపాలనలో రెండు వేల మంది హత్యలు అత్యాచారాలకు గురయ్యారు మహిళలు. ఏ ఒక్క ఏ ఒక్క దీనికి కూడా శిక్ష పడిన దాఖలాలు అయితే లేవు. అయితే ఈ రోజున లోకేష్ బాబు గారు స్త్రీశక్తి పేరుతోటి అనేక మంది మహిళలకు కుట్టు మిషన్లు ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చి మరి ఎంతో మహిళల ఉన్నత ఉన్నతాభివృద్ధికి తోడ్పడ్డ లోకేష్ బాబు గారికి ఓటేద్దామని చెప్పేసి నేనైతే నిశ్చయంతో ఉన్నాను. నాతో పాటు మా సందులో ఉన్న ఎనభై మంది మహిళలకు కూడా నేను ఓటేసి లోకేష్ బాబు గారిని ఎమ్మెల్యేగా తెచ్చుకుందామని దృఢమైన నిశ్చయంతో ఉండి ప్రతిజ్ఞ చేస్తున్నాను.